శనిదేవుడు కాలానికి న్యాయదాత. మన పాప పుణ్యాల ప్రకారం ఫలితాలిచ్చే శక్తివంతమైన నవగ్రహాల్లో ఒకడైన శని భయపెట్టే దేవుడు కాదు, బదులు క్రమశిక్షణ, ధైర్యం, శ్రమకి ప్రతిఫలం ఇచ్చే ఆదిదేవుడు. ఇలాంటి శనిదేవునికి శాంతి కలిగించేందుకు, ఆయన్ని ప్రసన్నం చేసేందుకు సప్తమ శనివారం వ్రతం అత్యంత శక్తివంతమైనది. ఈ వ్రతాన్ని వరుసగా 7 శనివారాలు చేయాలి. ఈ పూజ ద్వారా మన జీవితంలోని శని ప్రభావాలు తగ్గుతాయి, శుభ ఫలితాలు ఏర్పడతాయి. వ్రత మహత్యం. శని గ్రహం మనమీద పడినప్పుడు జీవితంలో అనేక ఆటంకాలు వస్తాయి. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, పని లేకపోవడం, కుటుంబ విభేదాలు. ఇలాంటి సమయంలో సప్తశని వ్రతం శక్తివంతమైన ఉపాయం. పురాణాలలో చెప్పిన కథల ప్రకారం శని అనుగ్రహం వల్ల రాజులు రాజ్యాన్ని పొందారు, బంధులు పునర్మిలనం అయ్యారు, వ్యాధులు తొలగిపోయాయి. శనిదశ, సాజసాతి వంటి కాలాల్లో ఈ వ్రతం చేయడం వల్ల శని అనుగ్రహం త్వరగా లభిస్తుంది. వ్రతం ఎలా చేయాలి? ఈ వ్రతాన్ని ఎవరు చేసినా శ్రద్ధగా, భక్తితో చేస్తే శనిదేవుడు ప్రసన్నుడు అవుతాడు. ప్రతి శనివారాన్ని ఇలా చేయాలి. ఉదయం తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఇంట్లో శనిదేవుని ఫోటో లేదా విగ్రహాన్ని పసుపు, కుంకుమతో అలంకరించాలి. ఒక చిన్న బియ్యం కుండలో నల్ల నువ్వులు, నల్ల వస్త్రం పెట్టాలి. నల్ల నెయ్యితో దీపం వెలిగించాలి. ఈ స్తోత్రాలు చదవాలి. శని గాయత్రి, శని అష్టోత్తర నామావళి 108 నామాలు, శని కవచం, శని చలీసా. రోజంతా ఉపవాసం ఉంటే మంచిది. లేకపోతే ఒకేసారి ఒక సాత్విక భోజనం చేయాలి. నల్ల నువ్వులతో చేసిన భిక్ష లేదా దానం ఇవ్వాలి, వృద్ధులకి, బ్రాహ్మణులకి, అవసరమున్నవారికి. చివరగా శనిదేవుని ముందు మొక్కుకోవాలి, ఈ వ్రతం ద్వారా నా పాపాలు తొలగించండి, శుభాలు ప్రసాదించండి అని. ఈ విధంగా 7 శనివారాలు చేస్తే వ్రత ఫలితాన్ని పొందవచ్చు. వ్రత కథ. ఒక రాజు పేరు ధర్మరాజు. ఆయన జీవితంలో ఉన్నతికి వచ్చిన తరువాత అహంకారంతో దానధర్మాలు తగ్గించాడు. శనిదశ ప్రారంభం అయిన వెంటనే అతని రాజ్యం పోయింది, కుటుంబం విడిపోయింది, ఆయుష్షు తగ్గింది. ఒక సన్యాసి సలహా మేరకు ఆయన సప్త శనివారం వ్రతం చేశాడు. వ్రతం చివరన శనిదేవుడు ప్రత్యక్షమై, నీవు పశ్చాత్తాపంతో భక్తితో చేసిన వ్రతం వల్ల నీకు మళ్లీ రాజ్యం లభిస్తుంది అని అనుగ్రహించాడు. రాజు మళ్లీ తన కుటుంబాన్ని కలుసుకున్నాడు, ప్రజల కోసం ధర్మాన్ని కొనసాగించాడు. ఈ కథ వ్రతానికి ఉన్న గొప్పతనాన్ని తెలియజేస్తుంది. శని అనుగ్రహం ఒక్కసారి లభిస్తే శత్రువులు కూడా స్నేహితులవుతారు. వ్రతం చేసే ఫలితాలు. ఈ వ్రతాన్ని చేయడం వల్ల శని దోషాలు తొలగిపోతాయి, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి, ఉద్యోగం, వ్యాపారం మెరుగవుతుంది, ఆర్థిక స్థితి పటిష్టమవుతుంది, కుటుంబంలో శాంతి కలుగుతుంది, శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది. శని అనుగ్రహంతో మనకు శ్రమ ఫలిస్తాయి. శ్రమించేవారికి శని మద్దతు ఇస్తాడు.
అందుకే ఈ వ్రతం శ్రమ, శాంతి, శుభానికి మార్గం. ఈ వ్రతం ద్వారా శని ప్రభావం అనుకూలంగా మారుతుంది. సప్తశని వ్రతం భక్తితో, నమ్మకంతో, నియమంతో చేస్తే మన జీవితానికి అద్భుతమైన మార్పులు వస్తాయి. శనిదేవుని కృప లభించాలంటే భయం కాదు, భక్తి అవసరం. దయ, ధైర్యం, ధర్మం అనుసరిస్తే శనిదేవుడు మన మార్గాన్ని సులువుగా చేస్తాడు. ప్రతి శనివారాన్ని పూజావిధిగా మార్చి జీవితాన్ని శాంతిగా, ధన్యంగా మార్చుకుందాం.